హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product Plum green tea pore cleansing face wash. ఈ ప్రోడక్ట్ వీడియో చేయడానికి మెయిన్గా రెండు రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ వాషెస్లో 15th ప్లేస్లో ఉంది. సెకండ్, దీన్ని 15,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4K orders ఉన్నాయి.
కేవలం
కేవలం అమెజాన్లోనే కాదండి, ఫ్లిప్కార్ట్లో కూడా దీనికి చాలా బాగా సేల్స్ ఉన్నాయి. 50,000 మంది దాకా దగ్గర దగ్గర కొని 4.4 రేటింగ్ ఇచ్చున్నారు.
ఈ
ప్రోడక్ట్కి సేల్స్ అయితే బాగుంది. ఇక రివ్యూస్ విషయానికి వస్తే రివ్యూస్ కూడా బాగున్నాయండి. నెగిటివ్ రేటింగ్ చూస్తే 1 స్టార్ 5%, 2 స్టార్ 3% ఉంది. అంటే ఓవరాల్గా 8% ఉంది. నెగిటివ్ రివ్యూస్ 344 మెంబర్స్ రాసుంటే పాజిటివ్ రివ్యూస్ 1006 మంది రాశారు. 5 స్టార్ 56%, 4 స్టార్ 25% ఉంది. ప్రైస్ చూస్తే చీప్ అయితే కాదండి, 50 ml 129 రూపీస్తో ఉంది. ఇక ఈ ప్రోడక్ట్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఇది ముఖ్యంగా పింపుల్స్తో ఫైట్ చేస్తుంది, రిమూవ్ చేస్తుంది.
డెడ్ స్కిన్ సెల్స్ని
ముఖ్యంగా 99.9% ఇంప్యూరిటీస్ రిమూవ్ చేస్తుంది. అప్ టు 2 అవర్స్ పాటు ఎక్సెస్ ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది.
ఇది
జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ డెడ్ స్కిన్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. స్కిన్లోని న్యాచురల్ ఆయిల్స్ని స్ట్రిప్ చేయకుండా, అంటే డ్రై కానీకుండా మన పోర్స్ని క్లీన్ చేస్తుంది.
న్యూ
బ్రేక్అవుట్స్ నుంచి స్కిన్ని ప్రివెంట్ చేస్తుంది. ఈ ఫేస్ వాష్లో anti oxidant and anti inflammatory properties కూడా ఉన్నాయి. ఇది స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేస్తుంది, డల్నెస్ని రెడ్యూస్ చేస్తుంది, అన్క్లాగ్ చేస్తుంది.
పోర్స్ని
ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే గ్రీన్ టీతో పాటు వన్ ఆఫ్ the hero ఇంగ్రీడియంట్గా పిలువబడే గ్లైకోలిక్ యాసిడ్ కూడా వాడారు.
ఇది
జెంటిల్గా ఎక్స్ఫోలియేట్ చేస్తూ యాక్నే నుంచి ప్రివెంట్ చేస్తుంది, స్కిన్ని సూతన్ చేస్తుంది, ఫ్రీ రాడికల్ డ్యామేజ్ నుంచి స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. డైలీ 2 టైమ్స్ వాడితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటుందట.
ఈ
ఫేస్ వాష్ని 16+ ఉన్న మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా ఆయిలీ యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అని తెలియజేస్తున్నారు.
నెగటివ్
రివ్యూస్లో ముఖ్యంగా ప్రోడక్ట్ బాగలేదని, అంటే bad, don't buy, worst, not recommended, not good, no results, waste of money, worst product, disappointed, ఇలాంటి రీజన్స్తో దాదాపు 50 మంది రాశారు. సెకండ్ రీజన్తో ఎక్కువ మంది రాసింది డ్రై చేసేసిందని, పింపుల్స్ ఎక్కువైందని, స్కిన్ డ్యామేజ్ అయింది, డల్గా అయింది, ఇచ్చింగ్ ప్రాబ్లం వచ్చిందని, బ్రేక్అవుట్స్ వచ్చిందని, ఇలాంటి రీజన్స్తో దాదాపు 25 మంది రాశారండి.
అమెజాన్
ప్యాకేజింగ్ ఇష్యూస్తో 12 మంది రాశారు.
not
for oily skin అని 6 మంది, not for sensitive skin అని 5 మంది, క్వాలిటీ బాగాలేదని ముగ్గురు రాశారు.
fake
product వచ్చిందని మరో ముగ్గురు, not for acne prone skin అని ఇద్దరు రాశారు. ఇక 1 1 రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ అయితే చాలా ఉన్నాయండి, అన్ని రొటీన్ రివ్యూసే ఉన్నాయి.
స్పెషల్గా
చెప్పుకోవాలంటే స్కిన్ని సూతన్ చేసిందని, ప్యూరిఫై చేసిందని, magic cleanser for oily acne prone skin అని, స్కిన్ని ఫ్రెష్గా చేసిందని, రిఫ్రెష్ చేసిందని, ఇలాంటి రీజన్సే రాశారు.
ఇక ఈ
ఫేస్ వాష్ అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను దాదాపు ఒకే రేటుతో ఉంది. మీరు ఎక్కడైనా కొనుక్కోవచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.